హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజున కూడా మరొక వీడియో అయితే మీకైతే ఈ ట్రైనింగ్ అప్డేట్ గురించి చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. R R news A P and Telangana. ఇక విషయంలోకి వెళ్ళిపోతే విషయంలోకి వెళ్ళిపోతే ఈ ట్రైనింగ్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ సెంటర్స్ ఉమెన్స్కి కానీ, civil ఉమెన్ పీసెస్కి కానీ, civil మెన్ పీసెస్ కానీ, APSP పీసెస్కి కానీ టోటల్ కేటాయించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దానికి సంబంధించినటువంటి వివరాలు నేనైతే మీకు అందిస్తాను. ఒకసారి ఆ వివరాలు అయితే మీరు చూసేయండి. పీటీసీ పీటీసీ విజయనగరం పీటీసీ విజయనగరానికి ఐదు వందల ముప్పై ఒక మంది ఉమెన్ పీసెస్ని కేటాయించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా పీటీసీ ఒంగోలు పీటీసీ ఒంగోలు కోసం మనం చెప్పుకున్నాం గతంలో. పీటీసీ ఒంగోలుకి ఐదు వందల ముప్పై రెండు మందిని ఉమెన్స్ పీసెస్ని ట్రైనింగ్ సెంటర్కి కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. టోటల్గా వచ్చి వెయ్యి అరవై మూడు మందిని ఉమెన్ పీసెస్ని ఈ రెండు సెంటర్స్కి, ఏది పీటీసీ విజయనగరానికి, పీటీసీ ఒంగోలుకి కేటాయించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా S C T P C civil men friends, S C T P Cs civil మెన్కి సంబంధించి పీటీసీ తిరుపతికి వచ్చి ఆరు వందల ఇరవై ఎనిమిది మందిని, పీటీసీ అనంతపురంకి వచ్చి ఆరు వందల ఇరవై ఎనిమిది మందిని, డిటీసీ శ్రీకాకుళానికి వచ్చి నూట యాభై మూడు మందిని, డిటీసీ పెదవేగి ఏలూరు ఉంది కదా ఫ్రెండ్స్, దానికి సంబంధించి నూట యాభై తొమ్మిది మందిని, డిటీసీ ప్రకాశం ఒంగోలుకి సంబంధించి రెండు వందల ఏడు మందిని, డిటీసీ నెల్లూరుకు వచ్చి నూట తొంభై ఎనిమిది మందిని, డిటీసీ చిత్తూరు డిటీసీ చిత్తూరు ఏదైతే ఉందో ఆ చిత్తూరుకు నూట యాభై ఐదు మందిని, డిటీసీ కడపకు వచ్చి డిటీసీ కడపకు వచ్చి రెండు వందల ఎనిమిది మందిని, డిటీసీ అనంతపురంకి వచ్చి నూట ఎనిమిది మందిని, టోటల్గా ఫ్రెండ్స్ రెండు వేల నాలుగు వందల నలభై నాలుగు మంది ఎస్సిటిపిసి civil మెన్ అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఏపీఎస్పికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఒకసారి చూద్దాం చూడండి friends. S C T P C A P S P men friends, second battalion A P S P కర్నూలుకు వచ్చి నాలుగు వందల యాభై మందిని కేటాయించారు. థర్డ్ బెటాలియన్ APSP కాకినాడకు వచ్చి మూడు వందల మందిని కేటాయించడం జరిగింది. ఇక ఫోర్త్ బెటాలియన్ APSP రాజమహేంద్రవరం, రాజమండ్రి అంటాం కదా, నూట యాభై మందిని ఆ రాజమండ్రికి కేటాయించడం జరిగింది. ఫిఫ్త్ బెటాలియన్ APSP విజయనగరానికి రెండు వందల మందిని ఎస్సిటిపిసిసి మెన్నని కేటాయించడం జరిగింది. ఇక సిక్స్త్ బెటాలియన్ APSP మంగళగిరి ఉంది కదా ఫ్రెండ్స్, ఈ మంగళగిరి బెటాలియన్కి అయితే నూట డెబ్బై మందిని కేటాయించారు. నైన్త్ బెటాలియన్ APSP వెంకటగిరి, ఇక్కడికైతే ఒక వెంకటగిరి వెంకటగిరికి రెండు వందల యాభై మందిని కేటాయించడం జరిగింది. లెవెన్త్ బెటాలియన్ APSP కడపకు వచ్చి మూడు వందల యాభై మంది ఎస్సిటిపిసిసిని ట్రైనీస్ని కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఫోర్టీన్త్ బెటాలియన్ ఏదైతే APSP అనంతపురం ఉందో అక్కడికి టూ హండ్రెడ్ మెంబర్స్ని కేటాయించడం జరిగింది. ఇక డిటీసీ కర్నూలుకు వచ్చి రెండు వందల పంతొమ్మిది మందిని, డిటీసీ విజయనగరంకి వచ్చి రెండు వందల పంతొమ్మిది మందిని, టోటల్గా చూసుకుంటే ఫ్రెండ్స్ రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందల ఎనిమిది మందిని ట్రైనింగ్ సెంటర్స్కి అయితే కేటాయించడం జరిగింది. ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఇదొక శుభవార్త అనే చెప్పాలి. ఇకపోతే ట్రైనింగ్ సంబంధించినటువంటి డేట్స్ కూడా మరికొద్ది మరికొద్ది రోజుల్లో అయితే మీకైతే అప్డేట్ రాబోతున్నాయి ఫ్రెండ్స్. మీరైతే అన్నింటికి సిద్ధంగా ఉండండి. ఎవరు ఎక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేయాలి, ఎలా రిపోర్ట్ చేయాలి, లగేజ్ ఏమేమి పట్టుకెళ్ళాలి, ఎప్పుడు పట్టుకెళ్ళాలి, దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ నేనైతే మీకు త్వరలో అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి friends. Thank you, thank you, thank you, thank you for watching.